BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. మేషము నుండి మీనం వరకు ద్వాదశ రాశులు, వీటి స్వభావాలు, ఇందులో ఉండేటువంటి నక్షత్రాలు, అదేవిధంగా వీరి యొక్క గుణగణాలు, ఇది వేరే సబ్జెక్ట్. మీరు జన్మించినటువంటి సమయానికి ఒక లగ్నం ఏర్పడుతుంది. మరి ఈ లగ్నాన్ని బేస్ చేసుకొని నడిచే మహాదశ, అంతర్దశలు చూసుకొని మరి ఏ విధమైనటువంటి రెమెడీ చేసుకోవాలి అనేటువంటిది, ఇది 100లో 99.9% ఇది నిజం, అంటే అక్యురేట్గా ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటి, మీ జన్మనామం వేరు, మీ వ్యవహారిక నామం వేరు. ఇలా ఉండేటువంటి సందర్భంలో కూడా మీకు కొంతమేర రెండింటి పరంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక అతని పేరు అనిల్, అతనిది మకర రాశి. మకర రాశికి సంబంధించినటువంటి ప్లస్లు మైనస్లు గత 7.5-8 సంవత్సరాల నుంచి అనుభవించాడు. మరలా ఇప్పుడు రీసెంట్గా 1 మంత్ అవుతుంది యాక్సిడెంట్ జరిగింది. So at the same time marital లైఫ్లో ఇబ్బందులు ఏర్పడుతుంది. అంటే ఆ అక్షరము మరి మేషరాశిలో ఏలినాటి శని ఎంటర్ అయినందుకు తనకేమైనా ఇబ్బంది జరిగిందా అంటే ఇన్ని ఉంటవి. ఉదాహరణ నేను చెప్తున్నా కనుక ఏదో మేషరాశి అనగానే నాది మేషరాశి, నేను చూసుకున్నాను అది బాగాలేదు అని అనుకోవద్దు. ఇదే మేషరాశి వారు అద్భుతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. సో ఓవరాల్గా వ్యవహారిక నామము, జన్మనామము, మీ యొక్క గ్రహచారము ఇవన్నీ వేరు, మనం చెప్పేటువంటి గోచార ఫలితాలు అర్థం చేసుకోండి. చాలామంది కూడా అసలు మేము ఏం చెప్పకుండానే మీరే మా జీవితంలో జరిగినటువంటి పాస్ట్ కానీ ఫ్యూచర్ కానీ అన్ని విషయాలు చెప్తున్నారని చెప్పి కూడా అంటున్నారు. చాలా సంతోషం అందరికీ. సింహరాశి కొంత రాయల్ కింగ్, నేను అనుకున్న పని కావాలి, కావాల్సిందే అంతే. ఎవరైనా ఒక మాట అన్నా ఒప్పుకోరు. తప్పుంటే తప్పున్నా కూడా నాదే తప్పు అని కూడా కొన్ని కొన్నిసార్లు ఒప్పుకుంటారు, కొన్ని కొన్నిసార్లు లైట్ తీసుకుంటారు. స్ట్రేట్ ఫార్వర్డ్నెస్ ఎక్కువగా రాజకీయం కానీ లేదా ఈ యొక్క గవర్నమెంట్ రిలేటెడ్ కానీ లేదా గవర్నమెంట్ జాబ్ కానీ, అదేవిధంగా కొంతమేర సూర్యునికి సంబంధించినటువంటి కారకత్వాలలో ముఖ్యంగా మనకు స్టేట్ రిలేటెడ్ జాబ్స్ కానీ, స్టేట్ రిలేటెడ్ ఏమైనా జాబ్స్ పడ్డా కూడా ఇప్పుడు ఉన్నటువంటి సందర్భాలలో ఈ యొక్క సింహరాశి వారు ముందుకు వెళ్ళొచ్చు. ఇక అదేవిధంగా ఎక్కువగా కూడా కాంప్రమైజ్ కానీ కొంతమేర తగ్గేదేలే అనేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరి సహాయం నేను పొందను, నాకు నేనే కష్టపడతాను అనేటువంటి భావన ఉంటుంది. సో రూలింగ్ కానీ రాయల్టీ కానీ కొంత ఈ టైప్ ఆఫ్ జాబ్స్ కూడా వీరికి బాగానే ఉంటుంది. సో ఓవరాల్గా సింహరాశి వారి యొక్క ఎన్నో ఉంటాయి స్వభావాలు. అంటే ఇక్కడ ఏంది అంటే ఇప్పుడు మరి వీరికి సప్తమాత శనేశ్వరుడు ఉన్నట్టయితే మళ్ళీ వీరి స్వభావం వేరే అయిపోతుంది. 12వ భావంలో శని ఉన్నా వీరి స్వభావం వేరే ఉంటుంది. ఒకవేళ లగ్నంలో వీరికి శుక్రుడు ఉంటే ఇంకా వేరే ఉంటుంది. ఇట్లా. సో సింహరాశి వారికి రాబోయే రోజులలో అనూహ్యమైనటువంటి శుభము జరగబోతున్నది. ఈ పని నాకే ఇట్లా కావాలా, నాకే ఇట్లా జరిగింది ఎందుకు అసలు, ఇంకొన్ని రోజులైతే నాకు అసలు నన్ను ఆఫీస్లోంచి తీసేస్తారు కావచ్చు, లేదా నా ఆఫీసే కొలాప్స్ అయిపోతుంది కావచ్చు, లేదా నా కంపెనీని బ్లాక్ చేయొచ్చు, లేదా నన్ను ఎవరో మోసం చేశారు అనుకునేటువంటి సందర్భాలలో ఒక్కసారిగా చిన్నగా ఒక గాలి వీస్తుంది, అమ్మయ్యా అనిపిస్తుంది. సో అలాంటి సిచ్యువేషన్ ఈ 20 రోజులలో రాబోతూ ఉన్నది. అది గమనించుకోండి. ఏం బాధపడకండి. ఇల్లీగల్గా చేసేటువంటి దందాలు, ఇల్లీగల్గా అఫైర్స్, ఇల్లీగల్ రిలేటెడ్ ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి విషయాలు బయటపడతాయి. దానివల్ల సిగ్గుచేటు ఉండే పరిస్థితి ఉంటుంది సమాజం. మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటుగా మీ లగ్నంలోనే కుజుడు కేతు ఉన్నాడు. సో మంచి మోక్షకారకుడు, ఎట్ the same time గొడవలకు రెడీ. గత 1-1.5 ఇయర్ నుండి కూడా మీకు 12వ భావంలో కుజుడు ఉన్నాడు. ఇప్పుడు రెండో మీ లగ్నానికి రాబోతున్నాడు. దీనివల్ల ఇంట్లో సందడి సందడిగా ఉండడం కానీ, లేదా బోర్ వేస్తాను, బోర్వెల్ రిలేటెడ్ కానీ బోర్ రిలేటెడ్ కానీ కొంత మైనస్ అయితే ఉంటుంది. ఇది ఒకటి గమనించుకోండి. అదేవిధంగా మీరు పనిచేసే చోట మీపై చెడుగా చెప్పేటువంటి పరిస్థితి కానీ, మీ ముందు అన్నాను సూపర్ అని మీ వెనకాల వాడా వేస్ట్ గాడు అనేటువంటి విధంగా పరిస్థితి మీది. సో కొంచెం ఎంతసేపు ఇదే కాకుండా అంతటా అబ్జర్వ్ చేసి అందరూ మనకు కావాలి, అందరి ప్రేమ మనము పొందాలి.
అనే విషయాన్ని గమనించుకోండి. ఎందుకంటే ఇక్కడ మంచి మనసు, చక్కటి మాట విధానం, నలుగురికి సహాయం చేసేటువంటి మనసు, ఇవి లేనిది నువ్వు ఎన్ని అభిషేకాలు చేసినా, నువ్వు ఏం చేసినా మనం కుదరదు. కనుక తప్పకుండా ఎంతో ఔదార్యవంతులు సింహరాశి వారు. మంచు లాంటిది మీ కోపం, అప్పుడే కోపం, అప్పుడే సంతోషం. ఎంతసేపు మిమ్మల్ని పొగుడుతూ ఉండాలి. చూడండి, మహిళామణులు ఎవరైతే ఉన్నారో మీ భర్తను కొంగుకు కట్టేసుకోవాలి అంటే వారు చెప్పింది ఎస్ అనండి, ఓకే అనండి, నువ్వు ఏది చెప్తే అదే అనండి, మీరే ఇంటికి మహారాజు అని చెప్పానండి. అంతే. ఆ క్షణానికి మీరు తలకాయ ఊపండి, తర్వాత మళ్ళీ చెప్తా మీకు, ఓకేనా? సో ఓవరాల్గా ఇట్టి సింహరాశి వారికి కొంత పర్వాలేదు. విదేశీ యానం కానీ, వ్యాపారంలో చక్కటి అభివృద్ధి కానీ, అదేవిధంగా ఏదైనా ల్యాండ్ ఇష్యూస్ కానీ, ల్యాండ్ రిలేటెడ్ ఏమైనా ఉన్నా కూడా అవి సద్దుమణిగే పరిస్థితి ఉంది. దీంతో పాటుగా వివాహం కాని వారికి వివాహం జరిగే పరిస్థితి కూడా 100% ఉంది. ఏమైనా సంబంధాలు వస్తే తప్పకుండా కూడా చక్కగా ఇద్దరు చార్ట్స్ చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. All the best.